ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ చట్టంతో పశ్చిమ బెంగాల్ భగ్గుమంటుంది. రాష్ట్రంలో అనేక చోట్ల నిరసనలు, కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. రాళ్లు రువ్వడం, వాహనాలకు నిప్పు పెట్టడంతో ఆయా జిల్లాలు చాలా ఉద్రిక్తంగా మారాయి. దీనిపై ముఖ్యమంత్రి mamata banerjee స్పందించినప్పటికీ అల్లర్లు ఆగకపోవడం వెనుక పలు అనుమానాలు వస్తున్నాయి.
దేశమంతా వక్ఫ్ చట్టంపై చర్చ జరుగుతున్న సమయంలో పశ్చిమ బెంగాల్లో తీవ్ర ఉద్రిక్తత జరుగుతోంది. రాష్ట్రంలోని మాల్దా, ముర్షీదాబాద్, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, హుగ్లీ జిల్లాలో తీవ్ర హింస పేట్రేగుతోంది. రాళ్లు రువ్వడం, వాహనాలకు నిప్పు పెట్టడం, రోడ్లపై నిరసనలతో ఆ ప్రాంతాలు ఉద్రిక్తంగా మారాయి. గత వారం రోజులుగా జరుగుతున్న ఈ అల్లర్లను కట్టడి చేయడానికి స్థానిక భద్రతా దళాలతో పాటు బీఎస్ఎఫ్ సిబ్బందిని కూడా పెద్ద మొత్తంలో మోహరించారు. ముఖ్యమంత్రి mamata banerjee కూడా దీనిపై స్పందించారు. ఒకేసారి పుడతాం, ఒకేసారి మరణిస్తాం, ఈ అల్లర్లు ఎందుకు, ఏ విషయమైనా చట్టపరిధిలో తేల్చుకుందామని చెప్పినా అల్లర్లు ఆగడం లేదు. వక్ఫ్ సవరణ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయబోమని సీఎం mamata banerjee ఇంతకు ముందే చెప్పారు. ఈ చట్టం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని, రాష్ట్రంలో అమలు చేయను అని కోల్కతాలో జైన మతస్థుల కార్యక్రమంలో మాట్లాడారు. మైనారిటీల ఆస్తులను, వారి హక్కులను కాపాడతారని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో మతం పేరిట విభజన రాజకీయాలు జరుగుతుంటే చూస్తూ ఊరుకోను, తగిన చర్యలు తీసుకుంటా అన్నారు. అలాగే శాంతి, మత సామరస్యాలను కాపాడే బాధ్యత ప్రజల మీద కూడా ఉందని, హింసాత్మక నిరసనలు చేయొద్దని చెప్పారు. అల్లర్లను ప్రేరేపించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అయితే బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం దేశాన్ని విభజించే రాజకీయ ఎత్తుగడ అని mamata banerjee విమర్శించారు. బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ చట్టాన్ని తీసుకువచ్చిందని, రాజకీయ లబ్ధి కోసం మతాన్ని దుర్వినియోగం చేయడం ఏంటని ఆమె ప్రశ్నించారు. దీనిపై విశ్లేషకులు స్పందిస్తున్నారు. బీజేపీ రాజకీయ లబ్ధి కోసం చట్టాన్ని తీసుకొస్తే mamata banerjee కూడా రాజకీయ లబ్ధి కోసమే చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారని అంటున్నారు. మైనారిటీ ఓటు బ్యాంక్ కోసమే అని, ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండడం వల్ల ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారని అంటున్నారు.
ఈ చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రాజ్యాంగ సంక్షోభానికి దారితీయవచ్చని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. కేంద్ర చట్టాన్ని రాష్ట్రం అమలు చేయడానికి నిరాకరించడం ఫెడరల్ వ్యవస్థలో తీవ్ర చర్చగా మారవచ్చని, రాష్ట్రాలకు చట్టాలను అమలు చేయకుండా నిరాకరించే అధికారం ఉందా లేదా అనేది ఇప్పుడు మరో సవాలని అంటున్నారు. అయితే వక్ఫ్ సవరణ చట్టం ముస్లిం మత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుందని, మసీదులు, మదర్సాలు, కబ్రస్థాన్లను స్వాధీనం చేసుకుంటుందని కొంతమంది ముస్లిం సమాజంలో అపోహలున్నాయి. దీనిపై కేంద్రం మాట్లాడుతూ ఈ చట్టం పారదర్శకంగా ఉందని, వక్ఫ్ ఆస్తులను సమర్థవంతంగా ఉపయోగించడానికే ఈ చట్టమని అంటోంది. అయితే చట్టం అమల్లోకి వస్తే కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పేది నిజమో కాదో తెలియదని నిపుణులు అంటున్నారు. దేశవ్యాప్తంగా ఈ చట్టాన్ని అమలు పరుస్తున్నప్పుడు mamata banerjee మాత్రమే ఎందుకు అడ్డుపడుతున్నారు? తను హిందూ వ్యతిరేకి అంటూ హింసను ప్రోత్సహిస్తున్నారని బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి.
ముఖ్యమంత్రిగా అన్ని పవర్స్ తన దగ్గర పెట్టుకుని రాష్ట్రంలో హింస జరుగుతుంటే ఏం చేస్తున్నారని, ఒకవైపు హింసను ప్రేరేపిస్తూ మరోవైపు అల్లర్లు ఆపాలని కపట నాటకం ఆడుతున్నారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు.
ఇది ఇలాగే కొనసాగితే మతపరమైన ఉద్రిక్తతలు ఎక్కువ అవుతాయని mamata banerjee శాంతికి పిలుపునిచ్చినప్పటికీ రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు జరగడం పట్ల ఆమె ద్వంద్వ వైఖరిపై అనుమానాలు వస్తున్నాయని నిపుణులు అంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే చట్టాలను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా ఉండవచ్చా అనే ప్రశ్న అందరిలో వస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇండియా కూటమి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. మరి కోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది అనేది అందరిలో ఆసక్తికరంగా మారింది.